హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ papad mixture అప్పడాలతో స్టార్ట్ చేద్దామా? papad mixture ముందుగా స్టవ్ వేయించుకుని పెనం పెట్టుకున్నాం. పాపడ్ మిక్చర్కి అప్పడాలు వేపుకోవాలి కదా, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడెక్కిందండి. అప్పడాలు ముక్కలు చేసి వేసుకున్నాను. అప్పడాలు నువ్వు నువ్వుపప్పు అప్పడాలండి. ఇలా ముక్కలు చేసుకుంటే ఆ నూనె ఎక్కువ పట్టద్దండి, లేకపోతే నూనె గస అయిపోద్ది. తక్కువ నూనె కాబట్టి ఒకసారి రెండుసార్లు కూర సరిపోతుంది. నూనె కొంచెం తీసుకున్నాను. ఎంత నూనె, ఇందులో కొంచెం నూనె ఉంచాను. ఇందులో కొంచెం పలుకులండి. పెనం వేడిగా ఉంది, ఆయిల్ ఉంది అంటే వేడిగా అయిపోయాయి. ఇవేంటి జొన్న అటుకులు, బియ్యం అటుకులు కాకుండా జొన్న అటుకులు, జొన్న అటుకులు, రాగి అటుకులు, గోధుమ అటుకులు అన్నీ వస్తున్నాయండి. ఈ జొన్నట్లు ఆరోగ్యం మంచిది కానీ వేస్తున్నాను. ఇవి వేపుకోవాలి. ఇందులోనే సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. కొంచెం వేగే కదండి. ఇందులో కొబ్బరికూర, ఎండు కొబ్బరి, మార్కెట్లో అమ్ముతున్నారు కదా ఎండు కొబ్బరి, వేపిన శనగపప్పు, ఈ రెండు వేసుకుని వేపుకోవాలి. కొంచెం సాల్ట్, ఎందుకంటే అప్పడాల్లో కొంచెం ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం కారం, కొంచెం లైట్గా, ఎందుకంటే అప్పడాల్లో ఘాటు ఉంటుంది కదండి, ఆ ఘాటు సరిపోతుంది. కొంచెం చాట్ మసాలా లైట్గా చూడండి, అంతే. ఇప్పుడు ఇందులో అప్పడాలు తిరిగి వేసుకోవాలి అలా. అంతే, పాపడి మిక్చర్ రెడీ. ఇది ఒక రెండు రోజులు బాక్స్ వేసుకుంటే ఉంటుంది, నిలవ ఉంటుంది, పాడవదు. రెండు రోజులు పిల్లలకి స్నాక్స్ కింద బాక్స్లో వేసి ఇవ్వచ్చు. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్ సర్వింగ్ బౌల్ తీసుకుందామా. Papad mixture ready, papad mixture ready. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.